Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో YSRCP ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన. Kashibugga Venkateswara Swamy ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో భక్తుల మరణానికి ప్రభుత్వ వైఫల్యమే కారణమని మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు పట్టణంలోని Subbarajupeta లో రాత్రి తొక్కిసలాట మృతులకు సంతాపం తెలుపుతూ వినాయక ఆలయం వద్ద కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో దేవాదాయ శాఖ ఆలయమైన ప్రైవేట్ ఆలయమైన భక్తులు ఎక్కువగా వస్తున్నారని తెలిసినప్పుడు బందోబస్తు కల్పించడం ప్రభుత్వం కనీస బాధ్యత అన్నారు. ఇదే విధంగా గతంలో తిరుపతి, సింహాచలం ఆలయాల్లో అమాయక భక్తులు మరణించిన ప్రభుత్వానికి గుణపాఠం రాలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో YSRCP నియోజకవర్గ పరిశీలకులు Girajala Babu, municipal vice chairman Yelagada Balaraju, party పట్టణ అధ్యక్షుడు కామిశెట్టి సత్యనారాయణ, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాట్లాడకండి రా.
వాయిస్ ఇలా వచ్చేయండి అమ్మ, దగ్గరికి వచ్చేయండి. ట్రాఫిక్ ఇలా వదిలేయండి, ట్రాఫిక్ వదిలేయండి.
ఆయన దేవాలయం వెంకన్నబాబు దేవాలయంలో మరి జరిగిన దురదృష్ట సంఘటన ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఒక్కరికి మనశ్శాంతి కలిగించాలని చెప్పి మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరికీ కూడా ఆశలు నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు మున్సిపాలిటీ టౌన్లో మరి మాజీ శాసనసభ్యులు నియో నియోజకవర్గ సమన్వయకర్త శ్రీనివాస నాయుడు గారి యొక్క మరి ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఆశలు నివాళులు కల్పించాలి, ప్రతి వాళ్ళ కుటుంబాలకి మనోధైర్యం కలగాలని. మరి ప్రభుత్వం ఏదో జరిగిన సంఘటన అందరూ దురదృష్టకరంగా ఉంది, కానీ ఇది ఈ ప్రభుత్వం తప్పించిన విధానం మాత్రం చాలా దురదృష్టకరంగా ఉంది.
వాళ్ళు ఏం చెప్తున్నారు? చంద్రబాబు ముఖ్యమంత్రి గారు కానించి మరి మంత్రుల వరకు ఇది ప్రైవేటు దేవాలయం, మాకు సంబంధం ఏంటి అన్న విధానంగా మాట్లాడుతూ చాలా దురదృష్టకరం. మరి మీరు ఆలోచన చేయండి. మీరు పరిపాలన వచ్చిన పద్దెనిమిది నెలల్లో మొట్టమొదటిగా వందల సంవత్సరాలు ఉన్న తిరుమల తిరుపతిలో ఆరుగురు చనిపోవటం జరిగింది. అప్పుడు కూడా మీరు గుణపాఠం నేర్చుకోలేదు. తర్వాత మరి సింహాసనంలో మరి మీరు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారని మా హోంమంత్రి గారు కూడా చెప్పిన విధానం చూసాం. కానీ దురదృష్టవశాత్తు అక్కడ కూడా ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. తర్వాత మరి ఈరోజు కాశీబుగ్గలో తొమ్మిది మంది ఆ రోజు, ఈ రోజు ఇద్దరు కలిపి ఇంచుమించు పది మంది పైబడి ప్రాణాలు కోల్పోయారంటే ఇది చిన్న విషయం కాదు. ఇప్పటికి కూడా మీరు జరిగిన చరిత్రలోంచి పాఠాలు నేర్చుకోవట్లేదు. దయించి చంద్రబాబు నాయుడు గారు ప్రజల జీవితాలతో మీరు ఈ విధంగా చెలగాటం ఆడొద్దని ఇప్పటికైనా మరి మీకు భగవంతుడు మంచి దృష్టి కలిగించి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. మీరు గతంలో ఏం చెప్పారు? ఏం జరిగినా, ఏ చిన్న విషయం జరిగినా ఎక్కడ కదా ఉదాహరణ అంతర్వేదిలో రథం తగులడిపోతే అది వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకెళ్ళి కాబట్టి చేశారని చెప్పి ఎంత దుష్ప్రచారాలు చేశారు. అదేవిధంగా ఒక ముసలావిడ తిరుమల తిరుపతిలో మరి అనారోగ్యం పాడైపోయి చనిపోతే అది కూడా ఈ ప్రభుత్వాన్ని ఎంత బదనాం చేస్తూ ఎన్ని దుష్ప్రచారాలు చేశారు. కానీ మేము దాని జోలికి పోగానే ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకుని ఆ బుద్ధి మీకు భగవంతుడు కూడా ప్రసాదించి కోరుకుంటూ రేపొద్దున భవిష్యత్తులో ఎవరు కూడా ఇలా ప్రాణాలు కోల్పోయి వాళ్ళ కుటుంబాల్లో నిరాశ్రయాలు అవ్వకూడదని చెప్పి కోరుకుంటూ మరి వాళ్ళందరికీ కూడా మనశ్శాంతి, వాళ్ళందరికీ ఆత్మశాంతి కలగాలని చెప్పి మరి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.